Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం సంస్కృత సంధులలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన సంధులను చూద్దాం. ఫస్ట్ సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఆ ఈ ఊ రులకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సవర్ణాలు అంటే ఏంటి చూడండి, అంటే అవే అవే వర్ణాలని. ఇప్పుడు ఆకి ఆ గాని ఆ గాని, ఊకి ఊ గాని ఊ గాని, ఈకి ఈ గాని ఈ గాని, రూకి రూ గాని రూ గాని, వీటిని సవర్ణాలు అంటారు. ఇప్పుడు ఆ వర్ణానికి సవర్ణాలు ఏంటి? ఆ మరియు ఆ. ఊకి సవర్ణాలు ఏంటి? ఊ మరియు ఊ. సో ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే, అంటే సవర్ణములైన అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. అనగా ఇప్పుడు ఆకి ఆ వచ్చిందనుకోండి, ఆ అనే వర్ణంకి ఆ అనే సవర్ణం వచ్చినప్పుడు వాటి దీర్ఘం ఖచ్చితంగా వస్తుంది ఆ అని. సో ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి అనేది సంస్కృత సంధి. సంస్కృత పదాల మధ్య సంధి జరిగితే అది సంస్కృత సంధి అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ శుద్ధాత్ముడు, శుద్ధ ప్లస్ ఆత్ముడు. ఇక్కడ అకారానికి అదే సవర్ణము ఆ వచ్చింది. సో వాటి దీర్ఘం ఏకాదేశమైంది, శుద్ధాత్ముడు అని. రామాలయము, రామ ప్లస్ ఆలయము. రవీంద్రుడు, రవి ప్లస్ ఇంద్రుడు. కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ ఈ ఈ కలిసి ఈగా మారే కవీంద్రుడు అంటున్నాం. నెక్స్ట్ భానుదయము, భాను ప్లస్ ఉదయము. ఇక్కడ ఊ ఊ కలిసి ఊగా భానుదయంగా మారే. గురూపదేశము, గురు ప్లస్ ఉపదేశము. పితృణము, పితృ ప్లస్ రుణము. ఇక్కడ రూ రూ కలిసి ఇక్కడ రూగా మారే పితృణం. మాతృణము, మాతృ ప్లస్ రుణము, మాతృణము. ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, విద్యార్థి, విద్యా ప్లస్ అర్థి. ఒక్కొక్కసారి మనకి క్వశ్చన్ ఎలా అడుగుతారంటే విద్యార్థి అనే పదాన్ని విడదీయండి అని. అప్పుడు అక్కడ ఆప్షన్లో విద్య ప్లస్ అర్థి అని, విద్యా ప్లస్ అర్థి అని ఇస్తాడు. మనం కన్ఫ్యూజన్ అవ్వకూడదు. విద్యార్థి అంటే విద్యా ప్లస్ అర్థి, విద్యా. ఇప్పుడు మరికొన్ని పదాలు ఎలా విడదీయాలో నేర్చుకుందాం. కవీశ్వరుడు ఉంది, కవి ప్లస్ ఈశ్వరుడు అనాలి. కోటీశ్వరుడు, కోటి ప్లస్ ఈశ్వరుడు. వధూపేతుడు వచ్చినప్పుడు వధూ ప్లస్ ఉపేతుడు, ఊ ప్లస్ ఊ వస్తుంది, వధూ ప్లస్ ఉపేతుడు, వధూపేతుడు. దేవాలయం, దేవా ప్లస్ ఆలయము.
ఇప్పుడు మనం మరొక ముఖ్యమైన సంధి అయినటువంటి గుణసంధి గురించి నేర్చుకుందాం. గుణసంధి సూత్రం ఏంటంటే అకారానికి ఈ ఊరులు పరమైతే వాటి స్థానంలో క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ చూడండి, అకారం అంటే ఆ గాని ఆ గాని, ఆ రెండింట్లో అకారానికి ఈ పరమైంది అనుకోండి ఏ వస్తుంది, ఊ పరమైతే ఓ వస్తుంది, రు పరమైతే అర్ వస్తుంది. చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే ఏఓఆర్ ఈ మూడింటిని కలిపి గుణములు అంటారు. ఏఓఆర్ను గుణములు అంటారు. సో అందుకే ఈ సంధికి గుణసంధి అని పేరు. అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. సో ఇలా వస్తే దానిని గుణసంధి అంటారు. ఏఓఆర్లను గుణములు అంటారు. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్, ఇక్కడ మహేష ఉంది. మహా ప్లస్ ఈషా మహేష. ఇక్కడ ఆ అకారానికి ఈ పరమైనప్పుడు ఏమవుతుంది? అకారానికి ఈ ఊరుల పరమైతే క్రమంగా ఏఓఆర్లు వస్తాయి కదా. సో ఏ అనేది వస్తుంది మహేష అని. మహోదధి, మహా ప్లస్ ఉదధి. సో మహోదధి అనేటప్పుడు ఆకి ఊ పరమైంది కాబట్టి ఓ వస్తుంది. ఆ అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి కదా, అందుకు. రాజర్షి, రాజా ప్లస్ ఋషి రాజర్షి. ఆకి రూపరమైతే ఆర్ ఏకాదేశం అవుతుంది. సో మనం ఏఓఆర్లని గుణములు అని అంటాం. సో ఇది గుణసంధి గురించి. సో ఇంకా మనం ఎగ్జాంపుల్స్ చూద్దాం. రాజేంద్ర, రాజా ప్లస్ ఇంద్ర. తిలోదకాలు, తిల ప్లస్ ఉదకాలు అని. తిల అకారానికి ఉపరమైతే ఓ ఏకాదేశం అవుతుంది. తిల ప్లస్ ఉదకాలు. మహర్షి, మహా. ఇక్కడ చూడండి, మహర్షి అన్నప్పుడు మహా దీర్ఘం పెట్టాలి, మహా ప్లస్ ఋషి అని. ఇక్కడ చిన్నపిల్లలు ఇవన్నీ నింపారు, సో ఇవన్నీ తప్పు అనమాట. ఇక్కడ మహా దీర్ఘం ఉంటుంది. మహర్షి, మహా ప్లస్ ఋషి మహర్షి. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఎలా విడదీస్తున్నానో విని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రాజేంద్ర అన్నప్పుడు రాజా ప్లస్ ఇంద్ర, తిలోదకాలంటే తిల ప్లస్ ఉదకాలు. నెక్స్ట్ మహర్షి అంటే మహా ప్లస్ ఋషి. ఇవి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఎగ్జాంపుల్స్ గుణసంధి కోసం. మరికొన్ని ఉదాహరణలు చూద్దాము. పరోపకారము, పర ప్లస్ ఉపకారం పరోపకారము. రమేష, రమా ప్లస్ ఈష రమేష. జాతీయోద్యమం, జాతీయ ప్లస్ ఉద్యమము. దేవర్షి, దేవా ప్లస్ ఋషి. ఇవన్నీ కూడా గుణసంధికి ఉదాహరణలు.
సవర్ణ దీర్ఘ సంధికి మరికొన్ని ఉదాహరణలు: సత్యాగ్రహము, సత్య ప్లస్ అగ్రహము, సత్యాగ్రహము. గిరీశుడు, గిరి ప్లస్ ఈశుడు, గిరీశుడు. గురు ప్లస్ ఉపదేశం, గురూపదేశము. పితృ ప్లస్ రుణము, పితృణము. ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధులు. అలాగే శైల ప్లస్ అగ్రము, శైలాగ్రము, అది కూడా సవర్ణ దీర్ఘ సంధి. ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు, సవర్ణ దీర్ఘ సంధి. మధు ప్లస్ ఉదయము, మధుదయము, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి.